నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13th మార్చి 2025 బుధవారం సాయంత్రం ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి అయితే మొన్న నాకు కర్నూలు జిల్లా నుంచి ఒక ఎస్ఐ గారు డబ్బులు పంపించారు. ఆ సార్ది ఈ బండి. సార్ మొబైల్ నెంబర్ వచ్చేసి 996655 అంటే 9966.
7799 7799.
సారీ, 7799665998. మళ్ళొకసారి చెప్తున్నా, సార్ది ఎస్ఐ గారు 7799665998, కర్నూలు జిల్లా. ఇక పోస్టింగ్ ఎక్కడో నాకు ఐడియా లేదు. సార్ బండి కర్నూలుకు పంపు అన్నాడు. నేను ఇప్పుడు కర్నూలుకు పంపిస్తున్నా జగిత్యాల నుంచి ఈ బండి. గోవింద్, इधर आ, जल्दी आ जा। तेरे को मैं पहले ही बोला था यमुना एक्सप्रेस हाईवे पे गाड़ी रुका के एक वीडियो बना के डालने के लिए, तू सीधा भाग के आ गया गाड़ी लेके। आजा।
जल्दी आ जाओ।
ये हमारा हीरो है।
ఇది గోవింద్ అని మనకు రెగ్యులర్గా మన ఎంబడి ఢిల్లీ నుంచి బండ్లు తీసుకొస్తా ఉంటాడు. అయితే ఈ బండి నేనే తెచ్చేది. అయితే దీనికి ఫిట్నెస్ అయిపోయింది. ఫిట్నెస్ అయిపోతే ఎన్ఓసి ఇష్యూ కాదు, ఇన్సూరెన్స్ లేదు అని సాటర్డే రోజు ఇన్సూరెన్స్ అయినా వచ్చి ఫోటోలు తీసుకుపోయిండు. సండే రోజు బంద్. మండే రోజు పని అవుతుంది అనుకుంటే మండే రోజు కూడా కాలేదు. నేను మండే రోజు ఆ వెనకాల ఎస్క్రా చూపెట్టు.
చూపెట్టు.
నేను ఆ ఎస్క్రాస్ నాకు తెలిసిన ఒక డీలర్ దగ్గర పోస్ట్ పోయి నేను వీడియో చేసిన, నాకు కాల్స్ కూడా చాలా వచ్చినాయి. నేను కూడా ఒక ఆఫర్ ఇచ్చిన, ఆయన ఇయ్య అన్నాడు. నా దగ్గర కూడా డబ్బులు లేకుండే, మరొక 10,000 ఇస్తారా భయ్, బండి ఇస్తా అంటే చెప్ప, బండి పట్టుకొని పోతా అని అడిగిన. ठीक है भाई, आप गाड़ी लेके जाओ, आपके साथ बिजनेस करना है, आपके बारे में मेरे को मालूम అన్నాడు. 10,000 ఇచ్చి ఆ బండి తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఒక 4 లక్షలు తమ్ముడు ఇక్కడికి వెళ్ళి ఆర్టీజీఎస్ చేసిండు. అంటే మంగళవారం నాడు, నేను సోమవారం నాడు బయలుదేరిన, మంగళవారం నాడు తమ్ముడు ఒక 4 లక్షలు ఆర్టీజీఎస్ చేసిండు. నేను జగిత్యాల వచ్చినాక మిగతా బ్యాలెన్స్లో ఒక 50,000 చేసిన, ఇంకొక 50,000 డ్యూ ఉన్నాం. అవి నేను తర్వాత వేస్తా అని చెప్పిన, నో ప్రాబ్లం అన్నాడు. మనం ఎన్ఓసి కోసం కొంచెం అమౌంట్ ఆపుతామని చెప్పినాం. సరే నో ప్రాబ్లం భయ్య అన్నాడు. ఆ బండి వచ్చింది, రేపో ఎల్లుండి అది అమ్ముడు పోతుంది. అయితే ఈ బండి పైనంతా వేయించిన, ఫుల్ ట్యాంక్ డీజిల్ చేయించి. तू गाड़ी लिया था जब डीजल फुल था, हाफ था?
नहीं, फुल था।
ఫుల్ था నా? బండి ఫుల్ ట్యాంక్ వేయించి పెట్టినా, గోవిందే నడుపుకుంటూ వచ్చిండు. गाड़ी कैसे?
गाड़ी अच्छा है।
कितने भगाया?
गाड़ी तो
नहीं नहीं, बोल, कितने?
120-30 भगाया।
120, 130 కొట్టుకుంటా నాన్ స్టాప్ నాగ్పూర్ దాకా వచ్చిండు. कहाँ सोया तू रात में? इधर भी नहीं सोया?
नहीं, सोया नहीं, 1 घंटा रेस्ट किया बस।
పండుకోలేడు. ఈ బండి ఢిల్లీలో స్టార్ట్ అయిందంటే నిన్న మధ్యాహ్నం, నాకు తెలిసి నిన్న మధ్యాహ్నం స్టార్ట్ అయిండు 3-4 గంటలకు. ఈరోజు సాయంత్రం మళ్ళీ 5 గంటలకు జగిత్యాల వచ్చింది బండి. నాన్ స్టాప్ వచ్చిండు, ఒక గంట సేపు మాత్రమే వాడు. ఎందుకు అట్లా వచ్చిండంటే హోలీ పండుగకు అందాలనే ఉద్దేశంలో, మళ్ళీ ఇంటికి పోవచ్చు అనే ఉద్దేశంలో బండి కొట్టుకొని వచ్చింది. ఈ బండి ఇప్పుడు నేను కర్నూలు ఆ జిల్లా ఎస్ఐ గారికి ఇక్కడికి వెళ్ళి పంపిస్తున్నా. సేమ్ బండి ఇంకొకటి ఇట్లనే ఈ ఫేస్ లిఫ్ట్ చేయించిన బండి ఢిల్లీ నెంబర్ది. నేను రెండు బండ్లు కలిసి ఒకటి హర్యానా ఒకటి ఢిల్లీ అని పెట్టినా. అందులో ఇంకొక బండి కూడా ఉంది. ఈ బండి నేను సార్కు 4,75,000కు ఢిల్లీ ప్రైజ్ ఇప్పించిన సార్. అతడే రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. నాకు ఇక్కడి వరకు జగిత్యాల వరకు 4,75,000కు మాట్లాడుకున్నా. ఎన్ఓసి ఇన్వాయిస్ అవన్నీ నేనే ఇస్తా అని చెప్పిన. నాకు కమిషన్ సార్ బండి చూసినాక ఇయ్యరు సార్, మీరు బండి చూడకముందు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు బండి చూసుకోరి, మీకు నచ్చితేనే ఇయ్యరు అన్నాక నో ప్రాబ్లం అన్నాడు. సారు కరోల్బాగ్ తీసుకుపోయి లోపల Android music system, speakers, horns అవన్నీ చిన్న చిన్న ఎక్స్ట్రా, వెనకాల ఒక బంపర్ ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించమంటే చేయించిన. బండికి ఫ్రంట్ గ్లాస్ డ్యామేజ్ ఉండే, నేను దీన్ని ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు ఆ గ్లాస్ కూడా చేంజ్ చేయించిన. ప్లస్ ఫాస్టాగ్ కూడా సార్ పేరు మీద వేయించిన. సార్ కూడా ఈ డ్రైవర్ తోటి అర్థమైపోయింది సార్కు. నైట్ అంతా మెసేజ్లు వచ్చినాయట. అంటే నాన్ స్టాప్ రాత్రి మొత్తం బండి అంతా నడిపిండు. ఇప్పుడు బండి ఇప్పుడే వచ్చింది. ఈ పిల్లాడు శ్రావణ్ అని మనోడే, మొన్న 3 బండ్లు తెచ్చిన దాంట్లో ఈ పిల్లాడు కూడా ఉంటాడు. ఒక సియాజు, ఒక స్కార్పియో, ఒక ఇన్నోవా క్రిస్టా, అందులో ఈ పిల్లాడు ఉంటాడు. ఈ బండి పట్టుకొని ఇప్పుడు కర్నూలు పోతుండు. కర్నూలులో సార్కి అక్కడ బండి ఇచ్చేసి ఒక వీడియో, ఓ 2 నిమిషాల వీడియో దిగి సార్తో డెలివరీ తీసుకుంటే ఫోటోలన్నా వీడియోలన్నా ఖచ్చితంగా దిగి. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. మీకు కూడా ఎవరికన్నా ఢిల్లీ వెహికల్స్ ఇట్లాంటి ఎటియోస్ ఎల్లో బోర్డు, ఇది ఎల్లో బోర్డు వైట్ బోర్డు కాదు, కావాలనుకుంటే ఇందులో బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, నేను మీకు అక్కడ బండి ఇప్పిస్తా. సేమ్ బండి ఇంకొకటి ఉంది, వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే. ఎప్పుడు నేను ఈ మధ్యకాలంలో మదనపల్లికి 2 ఇచ్చిన, సారీ మదనపల్లికి 1 ఇచ్చిన, రాజంపేటకు 2 ఇచ్చిన, ఇప్పుడు కర్నూలుకు 1 ఇస్తున్నా, ఆర్మూరుకు 1 ఇచ్చిన. 8 బండ్లు ఉండే మొత్తం. అందులో బెంగళూరు వాళ్ళు డీలరు 2 కొండవేరు, ఒక నర్సరావుపేట డీలర్ 1 కొండవేరు, 4 ఏమో 3 ఆంధ్రకు పోయినాయి, ఒకటేమో తెలంగాణ ఆర్మూరుకు పోయింది. ఈ బండి ఆంధ్రకు పోయే బండి, ఇది 4వ బండి ఎటియోస్ నేను ఇచ్చిన బండ్లలో. ఈ బండి కస్టమర్కు నేను ఢిల్లీలో 4.75కి ఇప్పించిన సార్. సారే రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. బండి ఇక్కడ దాకా తీసుకొచ్చి డెలివరీ ఇవ్వాలి. ఎన్ఓసి ఇచ్చే జిమ్మదారి నాదని చెప్పిన, రిజిస్ట్రేషన్ వాళ్ళు చేసుకుంటారు. బండికి 4టికి 4 సిల్ టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ లేదు, ఎల్లో బోర్డు మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. సార్ ఆల్రెడీ ఆర్టీఓ ఆఫీస్లో కూడా కనుక్కున్నారు, 80,000 రూపాయల దాకా ఆర్టీఓ ఆఫీస్లో ఖర్చు వస్తుందని చెప్పారంట. నేను ఈ బండి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి జగిత్యాల నుంచి కర్నూలు పంపిస్తున్నా. Sir mobile number 779966 522 ఏదో ఉంది అంతే, 7799665998 సార్ది ఫోన్ నెంబర్. సార్ పేరు చెప్పకన్నాడు, ఉట్టి నెంబర్ చెప్పు సరిపోద్ది. ఎవరన్నా మా వాళ్ళు ఫోన్ చేస్తే నేను సమాధానం చెప్పుకుంటా, పేరు మాత్రం చెప్పకన్నాడు, అందుకే పేరు చెప్తలేను. సార్ ఎస్ఐ గారు 7799665998, కర్నూలు జిల్లా, కర్నూలు టౌన్, కర్నూలే.
అక్కడ ఏదో పిఎస్లో వాళ్ళు, ఆ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు అని తెలుసు, అందులో కూడా చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, దాని ప్రకారం ఈ బండి అమ్ముడు పోయింది సార్. బై రోడే వచ్చింది. కైసే బై రోడ్ ఆయా కంటైనర్ में ఆయా?
By road.
तू चला के लाया ऊपर से लाया?
नहीं नहीं, मैं चला के लाया।
लाया चला के लाया ना। ఈ బండి నడుచుకుంటూనే వచ్చింది సార్. మేము ఏ బండ్లు కొన్న జై శ్రీరామ్ సార్, ఏ బండ్లు కొన్నా బై రోడే తెస్తాం, మేము కంటైనర్లు వేయం. ఎందుకంటే ఈ బండి 1500 జగిత్యాల వరకు, మళ్ళీ ఇక్కడికి వెళ్ళి కర్నూలు 450 చిల్లరు, 420 430 వస్తుంది. ఇక్కడికి వెళ్ళి నాన్ స్టాప్ మళ్ళీ అక్కడికి పోతుంది. అంటే బండ్లే దమ్ముంటేనే అంత దూరం ప్రయాణం చేస్తుంది. దమ్ము లేని బండి యమునా ఎక్స్ప్రెస్ హైవే నుంచి ఆగ్రా దాకా వచ్చిందంటే ఇంజన్ కూర్చుంటుంది, ఇటు రాదు. అందుకే ప్రతి బండి బై రోడే తీసుకొస్తాం. బండ్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే కూడా సార్కి చెప్పకుండా నేనే మొత్తం చేయించిన. ఇప్పుడు ఖాళీ తీసుకుపోయి వాళ్ళకి చాబీ ఇచ్చేస్తే వాళ్ళు పూజ చేయించుకొని నడిపించుకుంటారు. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే సేమ్ బండి 18 మోడల్, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. సేమ్ ఇదే ఫేస్ లిఫ్ట్ బండి ఉంది. నేను దాన్ని రెండు కలిపి హర్యానాది ఢిల్లీ రెండు కలిపి వీడియో చేసిన. హర్యానా బండి కంటే ఢిల్లీ బండి బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఆ బండి అక్కడనే ఉంది, నేను మీకు తీసుకొచ్చి అప్ప చెప్తా. ఇట్లనే మా బండ్లన్నీ బై రోడ్ వేస్తే ఒక్కొక్క కొన్ని బండ్లలో నేను ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ డ్రైవర్లు అయితే రెగ్యులర్గా అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు. నేను ఈయనకి వచ్చేటప్పుడు కూడా ఇద్దరు పిల్లలు ఉండరు, ఎక్కించుకొని రారంటే ఈయనకి ఆ లాంగ్వేజ్ వీడు కొద్ది ఎవరిని ఓర్వడు, ఎంబడి వాళ్ళని ఉంటే ఈయనకి చిట్ట చిట్ట పెడతాయి. ఇప్పుడు మేమంటే భరిస్తాం, మనం తెలుగు వాళ్ళు కాబట్టి. కానీ అక్కడ నార్త్ వాళ్ళు మన వాళ్ళ సౌత్ వాళ్ళని పెద్దగా భరించరు. ఎందుకంటే వీళ్ళు ఇష్టరాజ్యం ఉండాలి, బండ్లే సింగల్గా ఉంటే ఆడిందాట పాడింది పాట ఉంటుందని ఎవరు ఎక్కించుకోరారు. అకేలే కైకు ఆయా దో తీనో కో దాల్కే లానా తానా సాత్ మే
नहीं बैठा।
నై బిటానా, ఎవరన్నా నై బిటానా ఒక్కనే రావాలి. నేను ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. సార్ మనల్ని నమ్మి కర్నూలు నుంచి మొత్తం అమౌంట్ అంతా ఆన్లైన్ చేసిండు. సార్కు thank you. మీకు ఏమైనా డౌట్ ఉంటే సార్కి కాల్ చేసి కనుక్కోరి. నేను ఏ బండి ఇచ్చినా కస్టమర్ నెంబర్ చెప్తా, కాల్ చేసి కనుక్కోరి. జెన్యూన్ అనిపిస్తే నాకు కాల్ చేయరు సార్. ఊరికేనే చాలామంది కాల్ చేసి నువ్వు ఢిల్లీలో ఉన్నావు కదా నాకు బండి కావాలా తిరగవా అంటుండు. నేనేమన్నా నీకు జీతగా నాయే ఉట్టిగా ఎందుకు తిరుగుతా? నా దగ్గర 10 మంది పని చేస్తారు. వీళ్ళు ఉట్టిగా వచ్చినా వీళ్ళు ఢిల్లీ దాకా వస్తే ఇలా ఖర్చులు పెట్టుకుంటా, బండి లేకపోయినా వీళ్ళకి పైసలు ఇస్తా. అది నా పని. మీరు ఊరికేనే ఫోన్ చేసి నేను ఆ మనిషి, నేను ఈ మనిషిని, ఏ మనిషినైనా పైసల కోసమే అందరం పని చేస్తున్నాం. నేను ఢిల్లీ ఎందుకు పోతాను? ఈడ కూడా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని దందా చేసుకోవచ్చు. నా దగ్గర 60-70 కార్లు ఉన్నాయి, రోజుకు 200-300 మంది కస్టమర్లు వస్తారు. కానీ రిస్క్ తీసుకొని పని చేస్తున్నా. 10 రూపాయలు ఎక్కువ వస్తాయి, అంతకు మించి వేరేం లేదు. తప్పు ఏమైనా మాట్లాడితే క్షమించు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. కటియకు బండి మొత్తం చెక్ చేయాలి, మొత్తం చూపెట్టు బండి. సారీ ఒక నిమిషం దూరం పెట్టు. బండికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇప్పుడు ఏం రావు, ఓన్లీ జిరాక్స్ సెట్ మాత్రమే ఇస్తున్నా. బండికి కీస్ ఎక్స్ట్రా ఉన్నాయి కానీ ఇవి విరిగిపోయినాయి, కీసు పనిచేయయి. వాళ్ళు అట్లనే మనకి ఇచ్చేసిండు. ఒక రిమోట్ ఉంది, ఒరిజినల్ కీ బండితోటి ఇస్తున్నా. సింగిల్ కీ ఉంది, రెండు మొత్తం షోరూమ్ నుంచి 3 కీస్ వస్తాయి. ఈ 3 కీలలో ఈ 2 కీలు ఎడ్జు వాళ్ళు తింపేటప్పుడు డ్యామేజ్ అయినట్టున్నాయి, ఇవి ఇరిగిపోయి ఉన్నాయి, అట్లనే ఇచ్చిండు మనకు. ఇప్పుడైతే ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్, బార్డర్ ట్యాక్సీలు మేము రాంగ్ ఆంధ్రవేలో ఇది ఎల్లో బోర్డు కాబట్టి అన్ని రాష్ట్రాల ట్యాక్సీలు కట్టుకుంటూనే వస్తాం. అన్ని రాష్ట్రాల ట్యాక్సీలు కట్టిన రిసిప్ట్లు కూడా ఇందులో ఉన్నాయి. ఈ బండి ఇప్పుడు కర్నూలు పోతుంది. కర్నూలులో సార్కి అప్పచెప్తాం. సార్ అక్కడ నెంబర్ చేంజ్ చేసుకొని మనకు ఆర్సీ కార్డు ఫార్వర్డ్ చేస్తాడు. ఈ బండి ఒకసారి మొత్తం చెక్ చేసుకోండి సార్. మీకు కూడా ఎవరికైనా కావాలంటే సేమ్ వెహికల్స్ దొరుకుతుంది. భారత్ డిक्की उठाओ, डिक्की स्टेपनी व्हील पाना साफ, जाक राड सब बताओ. थोड़ा इंजन साफ करना था, नॉन स्टॉप है, बहुत गर्मी हो गई गाड़ी. టొయోటా Etios GD, 4 సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి నేనే చేంజ్ చేసి ఇచ్చిన. బాడీ కవర్ తెమ్మన్నాడు సారు, తీసుకొచ్చినాం. ఇక డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ కూడా ఓకే ఉంది, 30-40% ఉంటుంది. नहीं, वो दिखाओ बस, उसे उधर ही लगाओ, इधर आवाज़ आएगा ना इसमें.
नहीं आएगा।
ఇగో జాకీ, వీల్ పానా, జాక్ రాడ్. బండికి రివర్స్ కెమెరా, రియర్ గార్డ్ పెట్టించిన ఢిల్లీలో. వీల్ క్యాప్ లేవి దీని
वो निकाल कर रख दिया।
ఆడికైనాక పెట్టి సార్కు ఆ బండ్లనే ఉండని, పోయినాక బండికి పెట్టి ఇచ్చేసాయి. ఓకే. ఈ బండిని చాలామంది కాల్ చేసి అడిగారు కానీ రేట్ వర్కౌట్ కాలేదు సార్. ఇక సార్ ఓకే ఒకటే మాట చెప్పిండు, నాకేం తెలియదు, నీకు ఎన్ని పైసలు ఇవ్వాలి, నాకు బండి తీసుకొచ్చి అప్పచెప్పమన్నాడు. జగిత్యాల వరకు రేట్ మాట్లాడుకున్నా, ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు డ్రైవర్కు డబ్బులు ఇచ్చి సెటిల్ చేస్తాడు సార్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.